ఆనంది ఆదిత్య మొదటి రాత్రి ఆపాలని ప్లాన్ చేసిన జీవన చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సునంద. షాక్లో ఇందుమతి. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆనంది అయితే రాఖీ కట్టడంతో ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శ్రీతన్ కూడా తను తీసుకువచ్చిన నక్లీసు గాజులు అన్నీ కూడా ఆనందికి ఇస్తాడు. వాళ్ళు అంత సంతోషంగా ఉండడం చూసిన ఇక జీవనైతే కోపంగా, ఇది మరీ బాగుందిరా, నీ సొంత అక్కని నేనా ఈ కుట్టియా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఈ కుట్టి నీ మనసు కూడా మార్చేసిందా, అక్కడ అమ్మా నాన్న కూడా ఈ కుట్టి జపమే చేస్తారు, నువ్వు కూడా ఈ కుట్టి జపమే చేస్తున్నావు, ఇక నేను ఎవరికి అవసరం లేదా అంటూ అనంగానే, చూడక్క నువ్వు నా సొంతక్కవైనా నా మనసు మాత్రం కుట్టి అక్కే నా సొంత అక్క అన్న ఫీలింగ్ కలుగుద్ది, ఎప్పుడు తను నాకు తోడబుట్టిందైతే బావుండు అనిపిస్తుంది అంటూ శ్రీతన్ అనంగానే, నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నేను నీ సొంతక్కనేరా, కానీ ఆ అవకాశమే లేకుండా పోతుంది, నేను నీ సొంతక్కని అని చెప్పుకునే అదృష్టాన్ని ఆ శివయ్య నాకు ఇవ్వలేదు అంటూ తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది ఆనంది. ఇంతలో జీవనైతే అసలు వాడు తెస్తే నీకు సిగ్గు లేకుండా ఇవెలా తీసుకున్నావే, ముందు అవన్నీ ఇవ్వు అంటూ కోపంగా లాగబోతూ ఉండంగా అప్పుడే సునందైతే జీవన చెంప పగలగొడుతుంది. నువ్వు అసలు మనిషివేనా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అనంగానే అప్పుడే చైతన్య కూడా, ఇది మనిషి కాదు మమ్మీ, వదిన్ని రాఖీ కట్టడానికి రావడానికి వీల్లేదని ఆజ్ఞాపించి వెళ్ళింది. కానీ ఆ దేవుడనేవాడు మంచి వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉంటాడన్న విషయం మర్చిపోయినట్టుంది. ఆ శివయ్య వదిన కోరిక తీర్చడానికి శ్రీధర్ని ఇక్కడికి వచ్చేలా చేశాడు. పాపం అది చూసి ఇప్పుడు ఓర్చుకోలేక తన కడుపులో ఉన్న కుళ్ళి కుతంత్రాన్ని బయట పెడుతుంది అంటూ చైతన్య కూడా చెప్తూ ఉంటాడు. చూడక్క, నువ్వు ఎందుకు నచ్చవు, ఒంటరిగా ఉండిపోతున్నావని అడిగావు కదా, నీ ప్రవర్తన నీ ప్రవర్తన ఇలా ఉన్నన్ని రోజులు నువ్వు ఎవరికి దగ్గర కాలేవు, నిన్ను ఎవరు కూడా ప్రేమగా చూడరు అంటూ శ్రీతన్ అయితే చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే శ్రీతన్కి రాఖీ కట్టినందుకు ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఇక జీవన మాత్రం కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయి అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ చూసినా ఈ ఆనంది గొప్పేనా, అక్కడ ఇక్కడ అన్ని దుక్కుల ఈ ఆనందినే పొగుడుతున్నారు, నన్నెవ్వరూ పట్టించుకోవడం లేదు, నేను ఇలా చూస్తూ ఊరుకుంటే ఇక నేను ఎప్పటికీ ఇలాగే ఉండిపోవలసి వస్తుంది, ఇలా జరగడానికి వీల్లేదు, నేను ఏదోటి చెయ్యాలి అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో సునంద్ అయితే ఆదిత్య ఆనందిని పిలిచి చెప్తుంది, మీరు ఇప్పటి వరకు భార్యాభర్తలుగా ఒకటవ్వలేదు. మొన్న హనీమూన్కి వెళ్తూ ఉండంగా కూడా ఇలా జరిగింది. అందుకని ఈసారి మళ్ళీ ఇంట్లోనే ఏర్పాటు చేశాను. మీ ఇద్దరు ఈసారైనా భార్యాభర్తలుగా ఒకటవ్వాలి. మీ ఇద్దరి మధ్య ఇక ఎవరు ప్రమేయం ఉండకూడదు. ఇప్పటి వరకు ఏయేయో సమస్యలతో మీరు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి సమస్యలు లేవు కాబట్టి మీరు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక మీరు ఒకటవ్వాలని చెప్పంగానే ఆ మాటకి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా సిగ్గుపడుతూ చూస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే సిగ్గుతో లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఆదిత్య అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తాడు. ఏంటి ఆనంది, ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు అంటూ అనంగానే అది మీకు తెలీదా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అలా విధంగా వాళ్ళిద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండంగా ఇక ఈ మాటలు విన్న జీవనైతే మీ మొదటి రాత్ర నేనుండగా అది ఎప్పటికీ జరగని పని, మీరు ఎప్పటికీ ఒకటవ్వే ప్రసక్తే లేదు అంటూ జీవనైతే అనుకుంటూ ఉండంగా అప్పుడే ఇందుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి జీవన, ఏం చేస్తున్నావు అనంగానే ఏం చేస్తాను, ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకు ఏడుస్తున్నాను అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఏం జరిగిందో ముందు అది చెప్పవే అంటూ అనంగానే ఏముందా, ఇక్కడ ఈ ఆనందికి మళ్ళీ మొదటి రాత్రి ఏర్పాట్లు చేస్తున్నారు. వీళ్ళిద్దరూ గనుక ఒకటవుతే నా పరిస్థితి ఏంటి, అందుకని ఆలోచిస్తున్నాను అంటూ అనంగానే ఆ మొదటి రాత్రి చెడగొట్టు, దాంట్లో ఆలోచించవలసిన పనేముంది, ఇంతకు ముందు కూడా ఎన్నిసార్లు నువ్వు ఈ ప్రయత్నం చెయ్యలేదు, ఎన్నిసార్లు వాళ్ళు భార్యాభర్తలుగా ఒకటవ్వకుండా చూడలేదు, అసలు నువ్వెందుకు ఇంత కంగారు పడుతున్నావు అంటూ ఇందుమతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఖచ్చితంగా పెద్దమ్మ ఈరోజు వీళ్ళ మొదటి రాత్రి జరగకుండా చేస్తాను అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఇక ఇందుమతితో కూడా చెప్తూ ఉంటుంది. ఇక సాయంత్రం అవ్వంగానే మొదటి రాత్రి ఏర్పాట్లన్నీ జరుగుతాయి. ఆనందిని దగ్గరుండి సునంద్ అయితే గదిలోకి పంపిస్తుంది. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరైతే చూసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఇక వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇంతలో జీవనైతే ఛే, నేను అనుకున్నది చెయ్యలేకపోయాను, వాళ్ళు మొదటి రాత్రి జరిగిపోతుంది, ఇక నేను ఏం చెయ్యాలి అంటూ కోపంగా అనుకునేటప్పుడే సునంద్ అయితే వచ్చి ఇక జీవన చెంప అయితే పగలగొడుతుంది. ఏంటి మొదటి రాత్రి ఆపలేకపోయాను అని ఫీల్ అవుతున్నావా? నీ ప్లాన్ నాకు ముందే తెలుసు కాబట్టి నిన్ను ఆ దరిదాపుల్లోకి కూడా రాకుండా చేశాను. నువ్వు పాలల్లో మత్తు మందు కలిపి వాళ్ళ ఫస్ట్ నైట్ చెడగొట్టాలి అని చూసావు. ఆ పాలు కూడా పక్కన పెట్టి నేను వేరే పాలిచ్చి పంపించాను. నీ ప్లాన్ ముందు తెలుసుకోగలిగాను కాబట్టి ఈరోజు నేను వాళ్ళని ఒకటయ్యేలా చెయ్యగలిగాను. నువ్వు అసలు ఇంత దుర్మార్గురాలు అనుకోలేదు. నువ్వు పెద్దమ్మ అని పిలుస్తున్నావే మీ చిన్న గ్రాని, ఆ చిన్న గ్రానీకి చెప్పు, ఇంకొకసారి గనక నా కొడుకు కోడలు జోలికి వచ్చినా వాళ్ళని విడదీయాలని చూసినా చంపేస్తానని ఒక్కసారి గుర్తు పెట్టుకో. నేను అన్నాను అంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాను అంటూ ఇక సునంద్ అయితే వార్నింగ్ ఇస్తుంది జీవనకి. అప్పుడే ఇక ఫోన్ జీవనతో మాట్లాడుతున్న ఇందుమతి అయితే ఈ మాటలన్నీ వింటుంది. ఇదేంటి ఇలా అడ్డంగా బుక్ అయిపోయాము, దీన్ని ఏ పని చెయ్యమన్నా ఇంతే అంటూ ఇక ఇందుమతి అయితే తన మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అనే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.